హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మేము గిన్నె పండ్లు తెంపుతున్నాం చూడండి. మా గిన్నె చెట్టు, మా బాబాయ్, మేస్త్రి అందరు ఎట్లా తెంపుతారో చూడుర్రి. చెట్టు అయితే బాగా పెద్దగా ఉంది, కాయలు చూడండి. పై పై కొమ్మకున్నాయి ఇంకా. పై కొమ్మకు ఏమనకులే, ఇక నువ్వు పట్ట అట్లనే ఉంచు, పట్ట అట్లనే ఉంచు, లాస్ట్కు దిద్దులే. చెట్టు మాత్రం భలేకున్నాయి కాయలు. నేనేమున్నాయో అనుకుంటున్నాగో. అసలు నిజంగా రా, నేను వీళ్ళు ఊకే తెంపడానికి వస్తుంది ఏంది అనుకున్నా, కానీ ఇంకా అస్సలు భలేకు. అసలు కొమ్మలను కదిలేయండి చాలు, మస్తున్నాయి.
మంచిగానే పడ్డాయి.
ఇదిగో ఒక్కొక్క కాయ ఎట్లుందో, బాగున్నాయి కాయలు. దీన్నే ఎట్లా తీయను? చెట్లను మంచిగా. అబ్బా, అసలు ఎట్లా పడుతుందో చూడు బాబాయ్ గటు. ఓ, నేను అసలు ఈ చెట్లకి ఏమున్నాయి అనుకున్నా.
మొన్న వన్ ఎక్కువ అంటే ఒక గీడికి ఎక్కిండు ఆ ఇద్దరు పిల్లగాళ్ళు.
అసలు మా పిల్లలకి తెలియదు. ఓ, అగో ఇటు కూడా ఉన్నాయి బాగానే. అసలు చెట్టు బాగానే పండినాయి ఇల్లే. చెట్టు అయితే భలే పెద్దగా ఉంది, కాయ కూడా. ఇక చూద్దాము, కాయలను చూద్దాము. ఇక చూడండి, కాయ ఒక్కొక్కటి ఎంత బాగుందో. మీకైతే అంత మా మేస్త్రీలు చూడు ఎంత కష్టపడతా ఉన్నారు. చెట్టుకైతే మస్తున్నాయి కాయలు. ఆకులు ఏర్పడట్లేదు కానీ కాయలు అయితే గుత్తులు గుత్తులే ఉన్నాయి. మా ఇంటి పక్కన నేను అనుకున్నా కదా, చెట్టు పెద్దగా ఉంది, ఆకులు అవపడుతున్నాయి, కాయలు లేవు కదా అనుకున్నా. కానీ సూపర్ ఉంటాయి కాయలు. ఎట్లా అంటే మొత్తం లగ్గ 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 గవ్వలాగా ఉంటాయి కాయలు. చెట్టు చూడండి, అవపడుతున్నాయా? అవపడట్లేదు. కానీ మస్తు. ఇక మేము నలుగు బయటపడకుండా పట్ట అయితే వేసినాము. నలుగురు దిక్కుల నలుగురం పట్టుకున్నాం మంచిగా. ఒక్క కాయ కూడా కింద పడద్దు అనుకుని అయితే పాటు పడేటి పడినాయి, కింద అయితే మేము తీసుకోలేదు. ఇక దులుపుతూ ఉంటే కొమ్మల కాంచి పడినాయి. నాకైతే కాయలంటే చాలా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది నేరేడు పళ్ళు చాలాగా. మా మేస్త్రి అయితే ఇంకా కాయలు భలేగా దులుపుతూ ఉన్నాడు కదా, చూడండి పడతా ఉన్నాయి. అటు ఒక దిక్కు నలుగురం ఒక దిక్కు కూర్చున్నాం. చాలా బాగా అనిపిస్తుంది కాయలు చూడండి. దగ్గరికి తీస్తాను, ఎంత బాగుంటుంది ఒక్కొక్క కాయ అయితే చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగున్నాయి కాయలు. నేరేడు పండ్లు ఈ సీజన్ నేరేడు పండ్లు కదా, చెట్టుకైతే చాలా బాగున్నాయి కాయలు. చూడండి ఎట్లున్నాయో ఒక్కొక్క కాయ చాలా బాగుంది కదా. పొరుగున్నాయి కదా, మేము కింద పడనీయలేదు కాయలు. చాలా అసలు ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా ఇష్టం ఇవి కాయలు కూడా. గులాగులా మంచి మంచి ఏరుకొచ్చుకున్నాం మేము. ఇవి తింటే షుగర్ పేషెంట్లకైతే బాగుంటుంది. ఓకేనండి, తెంపుకున్నాం, ఎవరిది వాళ్ళైతే పట్టుకున్నాం. నేను ఇంటికి వస్తున్నా. ఓకేనా, నేరేడు పండ్లు ఎంతమందికి ఇష్టం? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా చూడండి. ఓకేనండి, మరి బాయ్.